ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు చాలా చక్కటి వాక్య పరిచయం మరి దైవజనులు ఏ అంశం గురించి చెప్పారైనా ఒక మనిషిని ఏది బాధిస్తుంది? ప్రేమే కనిపిస్తుంది. కానీ దేవుడు అన్నాడు, వినవారిని పొరుగువారిని. మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినందుకు దానికి కారణం ప్రేమే. ఓకే, దెబ్బ దెబ్బ కాదు, గొడ్డలి గొడ్డలి కాదు, కత్తికి కత్తి కాదు. గాంధీలో మాట, ఈ చింపను కానీ కొడితే ఈ ప్రేమతోని ఇంకొక చెంపను, ప్రేమతో ఇంకొక చెంపను స్వీయించలోగానే ఆయన మారిపోతుంది. ఆ ప్రేమలో అంతా మనకి చాలా సంతోషం. కృషి వచ్చినటువంటి వారికి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాం. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మన జైలు గడ్డ వందనాలు తెలియపరుస్తున్నాం. హల్లెలూయా. ఈ రాత్రి కాలం సమయంలో మనం కోరుకున్నాము మనము పర్ణశాలల పండగ కదా. పర్ణశాలల పండగ అంటే ఇది ఎవరు ఏర్పాటు చేసిన పండగ అంట? దేవుడు ఏర్పాటు చేసినటువంటి పండగ. చూడండి దేవుని యొక్క వాక్యము, కీర్తన గ్రంథము 118వ కీర్తన గ్రంథము. ఓకే, ఆ 24వ వచనము ఒక మాట మనం జ్ఞాపకం చేసుకొని చూద్దాము.
ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము.
ఇది ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఉత్సాహించి సంతోషించడము.
దీని యందు
హల్లెలూయా. ఇది ఎవరు ఏర్పాటు చేసిన దినమంట? దేవుడు ఏర్పాటు చేసిన దినము. ఈ దినంలో దేవుడు ఏ పండుగ మరి దాన్ని కలిపినంట పర్ణశాల పండగ. ఈ పర్ణశాల పండుగ మనం అందరూ కలిసి ఏం చేయాలంట? సంతోషించి ఉత్సాహించాలంట. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఏం చేయాలంటే ఉత్సాహించి సంతోషించాలి అంట. అది దేవుడు ఏర్పాటు చేసిన దినము. మరి దేవుడు ఏర్పాటు చేసిన పండుగలో మాత్రమే ఈ యొక్క ఉద్యోగం ఉన్నది. ఆ ఉద్యమము, ఆ సంతోషం అంతా దీంట్లో మాత్రమే కనబడుతున్నాం సార్. దానికి ఉద్యమాన్ని ఈ సంతోషం మనకి ఎక్కడ లేదు. చాలా చోట్ల పండుగ చేస్తారు. పాడుతుంటే చూడండి ఇక్కడ ఇంకా డ్యాన్స్, ఏ డ్యాన్సులు, ఏం డ్యాన్సులు అంట? Break dance. నేను అలంకర్తం కాదంటాడు దేవుడు కదా. నన్ను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి తప్ప బ్రేక్ డ్యాన్స్ డీజే పాటలు పెట్టి అలాగని ఆ మైక్ పర్సన్ దేవుడి భయంకరంగా ఉంటుందంటారా? అల్లాతో కూడినటువంటి ఆట పాటలు దేవుడికి ఏ మాత్రం కూడా ఇష్టం లేదు. అలా ఏమాత్రం ఇష్టం లేదు. కనుక ఏంటంటే ఒక పండగ పెట్టి ఆ పండుగ నుంచి జరిగే అమ్మ బేబీ డ్యాన్స్. అసలు ఏం డ్యాన్స్ అంటారు? బేబీ డ్యాన్స్. అసలు అది సరికి మన సభలో చూస్తున్న జరిగే అయ్యగారు అమ్మగారు జనం మొత్తం అసలు ఏమైనా చేస్తున్నా అంటే ఒక్క స్టెప్ ఒక స్టెప్ వంతు పొంతు లేకుండా అందరూ అలాగే ఏం సమస్య తాగిది కాదు నాట్యం అనేది ఎలా నాట్యం అంటే నాట్యం ఆడి మనం నాట్యం కదా సార్, ఒకదానికి ఒక నాకు కలవకుండా చేస్తాను. నాకు మరి ఉత్సాహించి సంతోషించాలి. దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఈ దినం చూడండి పిల్లలు, ఇది ఎవరు ఏర్పాటు చేసిన దినమట? దేవుడు ఏర్పాటు చేసిన దినము. అది ఏ పండుగ అంటే చాలా పండుగ. చూడండి, జెకర్యా గ్రంథము అనుకుంటున్నాను, సారీ, జెకర్యా గ్రంథము 14వ అధ్యాయము, 14వ అధ్యాయము ఆ 16వ వచనం ఒక మాట చూద్దాం ఇక్కడ దేవుని యొక్క వాక్యము.
మరియు యెరూషలేము మీదకి వచ్చిన అన్యజనులు
మరియు మరి మీదకి వచ్చిన అన్యజనులు
సైన్యములకు అధిపతి యెహోవాను రాజునకు మొక్కుటకు పర్ణశాలలు ఆచరించి.
సైన్యములకు ఆదివారం యెహోవాను చక్కగా జెకర్యా గ్రంథకర్తతో దేవుడు మాట్లాడుచాడు. యెరూషలేములో ఏ పండుగ జరుగుతుందంట? పర్ణశాల పండుగ. యెరూషలేము కథలో ఎవరు పుట్టారంట? ప్రభువైనటువంటి యేసుక్రీస్తు పుట్టారు. ఈ యొక్క 7 నెలల యెరూషలేం ఎవరు పుట్టారంట? అస్సలు పరలోక రాజ్యం అంటే చదవండి. అసలు ఇంకా 7 రోజులంట యెరూషలేం ఎంత మహిమకరంగా ఉంటది. యెరూషలేంలో ఇంకా 7 రోజులు ఎంతో ఆమె ఉద్యమం ఉంటది. అసలు యెరూషలేం 7 రోజులు అసలు ఉసుక రానున్నటువంటి జనాల నుంచి ఉసుక ఇలా కాస్తే ఉసుక పైన కింద రావడానికి అవకాశము లేదు. అనేకమైనటువంటి దేశ జనములు, అనేకమైన అన్ని జనములు కూడా అది ఏటా ఏటా మళ్ళీ ఎక్కడికి వెళ్తారంట అంటున్నారు. యెరూషలేం కాదు ఎందుకు వెళ్తారు సభలో ఆ పర్ణశాల పండుగ ఆచరించిన కొరకు. హల్లెలూయా. చూసావా? అనేకమైన ఇప్పుడు దేవుడు నమ్ముకున్నటువంటి దేవుడు నమ్ముకున్నటువంటి ప్రజల్ని మరి నమ్మక అంటే పండగ చేస్తారంటే అన్ని లేకుండా చేస్తారు పండగ. ఎంతమంది ఉన్నారు దేవుడు అనుకున్నటువంటి బిడ్డలు? మన గ్రామంలో దగ్గర దగ్గర చాలా ఉన్నాయి. కానీ అంటారా అన్ని జనాలు కూడా పండగ వచ్చి దేవుని బ్రతుకుతున్నారే. మరి యొక్క దేవుడు ఏమో వద్దన్నారా? దేవుడు ఏమో వద్దన్నారా? ఆయన కాదు, అదే భారం మొత్తం సమాధానం. నా మీకు స్వస్థత, నా మీకు విశ్రాంతి, నా మీకు వాగ్దానం చేసినట్టు దేవుడు. కానీ ఆయన యొక్క పండగ వస్తానంటే కానీ మన దేవుడు వద్దనేవాడు కాదు. అక్కడ యెరూషలేములో నమ్మినటువంటి వారు వెళ్తున్నారు, నమ్మనటువంటి వారు కూడా వెళ్తున్నారు. ఇప్పుడు మనం బతుకమ్మ పండగ చేశాం. ఏ పండగ? ఏ పండగ చేశారు? బతుకమ్మ పండగ. బతుకమ్మ పండగ కేవలం అన్యులు మాత్రమే బతుకమ్మ పండగ చేశారు. ఓకే, మన క్రైస్తవులు ఏమైనా చేశారా? చేయలేదు. మన క్రైస్తవులు మరి వాళ్ళు చేసిన తర్వాత, మరి భారతదేశంలో వాళ్ళు చేసిన తర్వాత, మరి మరి వాళ్ళు పండగ వాళ్ళు చేసినప్పుడు మరి మన చుట్టూ పండగ చేస్తే ఏమైంది అసలు? మరి పండగ మరి ఏ పండగ చేస్తున్నారు అసలు? ఇక్కడ యెరూషలేములో చేసినట్లయితే నమ్మిన వారు ఆ పర్ణశాల పండగ చేస్తున్నారు. మరి నమ్మనటువంటి వారు కూడా, దేవుడు నమ్మనటువంటి వారు కూడా ఆ పండగలో వాళ్ళు పాల్గొంటున్నారు. అసలు ఎందుకు పాల్గొంటున్నారు?
లోకమందుండు రాజునకు
మీద
వర్షం కురవకుండును.
అయ్యా ఆ పండగ మనకి ఏమి వర్షం లేదు. పండగ చాలా అవుతుంది కదా. నేను కానీ గవర్నమెంట్ వర్షం కుమ్మరించింది నేనా? వర్షం కుమ్మరించిన ప్రెసిడెంట్? వర్షం కుమ్మరించిన ముఖ్యమంత్రి? వర్షం కుమ్మరించిన ప్రధానమంత్రి? మరి ఎవరు కుమ్మరిస్తున్నారట? యెహోవా దేవుడు మాత్రమే వర్షం కుమ్మరిస్తున్నాడు. వర్షం ఆజ్ఞాపిస్తున్నాడు. కనుక నీకు వర్షం కావాలంటే వెళ్ళాలి. ఎందుకంటే నీ రైతు కనుక నీకు వర్షం అవసరం లేదా? ఎందుకంటే వర్షం లేకపోతే జీవితం బ్రతక చాలా. వర్షం జీవనాధారం. వర్షం పండుతున్నది. వర్షం రాకపోతే మనం తినలేని ఆ తిండి కావాలంటే మనకేం కావాలా? వర్షం కావాలి. వర్షం కావాలంటే ఏ పండగ కావాలంట? వర్షాకాలం పండగ కావాలి. మీరు పిల్లల దైవజనుడు ఏం కావాలి కోరుకోవాలంట? వర్షం కావాలంటే కోరుకోవాలి. వర్షం కావాలంటే దైవజనుడు పర్ణశాల పండగ చేయాలా? యెరూషలేములో మరి అంటున్నారు, అయ్యా మా వర్షం కావాలి, మా పంటకు వర్షం కావాలి, కనుక దేవుడు వర్షం కుమ్మరిస్తాడు. ఆ పర్ణశాల పండగలు మేము పాల్గొన్నట్లయితే ఆ పంటకు మరి వర్షం పడుతుంది మన ఆశ వాళ్ళు ఆ పర్ణశాల పండగ దేవుడు వాళ్ళు ముందు నమ్మనటువంటి అన్య జనాలు వాళ్ళు, నమ్మనటువంటి అన్య జనాలు పర్ణశాల పండగ చేస్తారు. మా దేశం ఏం వస్తుంది వాళ్ళకి వర్షము
ఐగుప్తుల కుటుంబపు వారు బయలుదేరకయో రాకయు ఉండిన యెడల వారికి వర్షం లేకపోవు.
ఆ వారు వారికి వర్షము లేకపోయినట్ట. హల్లెలూయా. వచ్చిన వారికి వర్షం ఉన్నది. మరి ఆ రాకపోతే వారికి ఏం లేదంట, వారికి వర్షం లేదు. కనుక మరి వాళ్ళకి వర్షం లేదు, వాళ్ళకి విస్తారమైనటువంటి ఆహారం ఉన్నది, వారికి వర్షంతో కలిగి దేవుడు హాని కనుక వారి పండగలు రాలేదు కనుక వారి వర్షము
పర్ణశాల పండుగ ఆచరించుటకై రాని అన్యజనులకు ఆచరించుటకై రాని
పర్ణశాల పండుగ ఆ పర్ణశాల పండుగ ఆచరించిన అన్య తాను నియమించినటువంటి దేవుడు
తాను నియమించిన యెహోవా
హల్లెలూయా.
రాని వారికి దేవుడు అంటే తెగులు ఎవరి చేతిలో ఉందంట? దేవుని చేతిలో ఉన్నది. తెగులు దేవుని యొక్క చేతిలో ఉన్నది, రాష్ట్ర దేవుని యొక్క చేతిలో ఉన్నది, స్వతంత్ర దేవుని యొక్క చేతిలో ఉన్నది. కానీ మన పండుగ మనం ఆచరించినట్లయితే కానీ, పర్ణశాల పండుగ మనం ఆచరించకపోతే కానీ దేవుడంతా మరి రోగం ఉందంట. రోగం కానీ వస్తే అసలు తట్టుకోగలరు. అసలు కరోనా చూసినట్టు వచ్చి ఎంతమంది మరణించే, ఎంతమంది మరణించాయి అసలు లెక్కలేని జనాలు కదా సార్. అసలు కొన్ని ప్రపంచంలో మరణించారు. ఎందుకు మరణించారు తెలుసా? దేవుడి యొక్క మాట వినను. ఓకే, దేవుడి యొక్క మాట వినను మరణించిపోయారు. దేవుడు వచ్చినట్టు తెగులు. మరి మనం దేవుని యొక్క మాట తన యొక్క చల్లటి చూపుల మీద మన కనుక ఆ తెగులు దేవుడు పనిచేసిన
ఐగుప్తులకును పర్ణశాల పండుగ రాని అన్యజనులందరికీ
రాని ఆయన రాని శిక్ష ఇదే. హల్లెలూయా. రాని శిక్ష ఇదే. దేవుని యొక్క శిక్ష ఎవరు మనం పిలుపారు? దేవుని యొక్క స్వస్థ కావడానికి పర్ణశాల పండుగ ఆయన కానీ దేవుని నిర్ణయం చేసినట్లయితే కానీ రాగల శిక్ష ఎలా ఉంటుందో తెలుసా? చాలా భయంకరంగా ఆ దినం చాలా మరి ఇప్పుడు ఏ దినం అయిపోతూ ఉంటాము? మంచి దినం అయిపోతుంది, మంచి దినం అయిపోతున్నాం మనము, చెడ్డ దినం అయిపోతుంది కనుక మరి చెడ్డ దినం అయిపోతాం కనుక మనం ఏం చేయాలి? ఐదు మాట మన ప్రాణాలు మరి దీపం ఉండగా నిన్ను చక్క పెట్టుకోవాలి. ప్రాణం ఉండగా మనం మరి ప్రభుత్వము నమ్మాలి. కనుక సమయం వచ్చేటట్టే వాక్యం చెప్పేటట్టే మనం చాలా జాగ్రత్త మనం ప్రయత్నించి ఎందుకంటే మన విశ్వాసము చాలా చాలా ఉంటుంది. ఇదే ఈ నెలలో నీ పండగ అయ్యా మీకు కాబట్టి దేవుని అనుకున్నామయ్యా. దేవుని నమ్ముకున్నటువంటి ప్రజలకి ఈ నెలలోనే వస్తాయి పండగ. అంతే కదమ్మా? ఎవరు నమ్ముకున్నట్టు వారికి అవసరం పండగ? దేవుని నమ్ముకున్నట్టు ప్రజలకి. ఓకే, కనుక దేవుని నమ్ముకున్న ప్రజలకి మనకి ఈ నెలలోనే వస్తాయి. ఏ పండగ అంటే పర్ణశాల. పర్ణశాల మీద కాదంటే పర్ణాలుగా ఆకులు, శాలలుగా ఆశ్రయము, మరి గుడారములుగా పతాక. ఎవరు పాటలు వేసుకొని ఆరాధన చేశారట? ఇశ్రాయేలు ప్రజలు. అంటే మాత్రం ఇజ్రాయేల్ ప్రజలు కూడా 45 సంవత్సరాలు కూడా వాళ్ళు కనాను దేశం చేరే వారు కూడా వాళ్ళు గుడారాలు వేసుకొని ఆ పర్ణశాల కూడా ఎంత మరి భక్తిగా వాళ్ళు ఆశ్రయించారు. రండి, ఒక మాట చూద్దాం. మరి మత్తయి సువార్త 15వ అధ్యాయము మొదటి వచనం చూడండి. దేవుని యొక్క వాక్యం ఏమంటుంది ఇక్కడ?
ఆ
ఆ దినములైన తర్వాత
యేసు పేతురును, యాకోబును,
పేతురును, యాకోబు యోహానును
వెంటబెట్టుకుని
ఒక ఏర్పాటు బట్టి కొండ మీదకి వెళ్ళి ఏకాంతంగా వారి ఎదుట ఆహారము పొందారు.
కొండ మీదకి పోయి
హల్లెలూయా. హల్లెలూయా. 6 దినములైన తర్వాత, 6 దినములైన తర్వాత నెక్స్ట్ దినం అనేది ఏ దినం వస్తుందో? నెక్స్ట్ దినం ఏడవ దినం. అంటే సబ్బతు మహావిష్ణు. సబ్బతు మహావిష్ణు దినం ఏం చేసిందంటే యేసుక్రీస్తు కొంతమంది శిష్యులను ఒక ఎత్తైనటువంటి మరి కొండ దగ్గరికి వెళ్ళి వారి దగ్గర అంటే ఏం చేస్తాం? రూపాంతరము కలిగి ఈ ఉన్నటువంటి రూపం పోయి అసలు దైవత్వంలో ఈ రూపం పొందుతున్నాడు ఆయన. అసలు నిజమైన పొందుతున్నాడు, దేవుని రూపాన్ని ఆయన పొందుతున్నాడు. అసలు మరి ఆయన ఉన్నటువంటి రూపం అసలు రూపం ఏ రూపం తెలుసా? ఎవరు రూపం ధరించాడంట ఆయన? అసలు యేసుక్రీస్తు వారు అసలు ఎవరు రూపాన్ని ధరించనన్నాడు ఆయన? నేను తండ్రి రూపాన్ని ధరించాను. ఎక్కడ రాసిందంటే ఎపిసోడ్ రాయబడిన నేను తండ్రి యొక్క రూపంలో ధరించేవాడు అంటాడు. సార్ ఏమంటున్నాడు? యేసుక్రీస్తు అంటాడు. అంటే ఎక్కడ ధరించినట్టు ఒక ఎత్తైన కొండ దగ్గర శిష్యుడు ఎదుట ఆయన రూపాంతరం పొందాడు. ఆ రూపాంతరం పోయిన తర్వాత నిజమైన దైవత్వం అనేది కలిగిన రూపం పోయిన తర్వాత అప్పుడు పేతురు గారు, యోహాను గారు ఏమంటున్నారు? ఏమంటున్నారు?
ఆయన ముఖము
ఆయన ప్రకాశిస్తున్నది. సూర్యుని యొక్క తేజస్సు ఎలా ఉంటుంది? సూర్యుడు ఉంటుంది సార్. అసలు సూర్యుని తేజస్సు చూడలేము. సూర్యుని యొక్క వెలుగు చూడలేము. సూర్యుని యొక్క తేజస్సు తెలుస్తున్నా. సూర్యుని యొక్క చిన్న సూర్యుడు మనం మీదకు వచ్చినాక ఆ సూర్యుని ఎదురుగా చూడలేకపోతున్నామో ఆ యొక్క సూర్యుని యొక్క తేజస్సు ఆయన ధరించాడు.
ఆయన వస్త్రము
వెలుగు వ్యాపకమైన హల్లెలూయా. ఆ యొక్క వస్త్రములు ఆ యొక్క వస్త్రములు వెలుగుని ఆయన వస్త్రములు అస్సలు నిజానికి ఎంత కోపంటే అసలు ఆ గొప్ప మహిమ అసలు అందరూ యేసుక్రీస్తు వేసుకున్నట్టు వస్త్రం ఆయన వస్త్రంలో ఉంటమ్మా ఆ సంఖ్య వచ్చిన ఇది
ఇదిగో మోషేయు
వారికి కనబడి ఆయన మాట్లాడుచుంటే హల్లెలూయా.
మాట్లాడుచు
హల్లెలూయా.
ఇది మోషేయు యేసు
వారికి కనబడి
వారి
మరి అతనితో కలిసి మాట్లాడుతున్నారు. ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ముగ్గురు ఉన్నారు. మోషే ఒకరు ఉన్నాడు, ఏలియా ఒకరు అక్కడ ఉన్నారు.
ఏలియా
యేసు ముగ్గురు కలిసి డిస్కషన్ చేస్తున్నారు. ఈ ముగ్గురు ఆయన అసలు ఈ మహిమ అసలు దీనికి మోసే ఎలా చూడాలి? అసలు మోసే అసలు అది జరిగిన దేవునితో సమానం చేసినట్టు కదా. ఇంత కైకాలకు నేను దేవుడు చూశానంట. దేవుడు చూసిన వాడు ప్రపంచంలో ఎవరు కూడా దేవుని అస్యమాస చూసిన ఒక మోసే మాత్రమే.
మోషే అదే
నీవు కానీ నేను కానీ ఆ అస్యమాస చూడాలి. నేను అస్యమాస చూడమండి అసలు అయ్యాకి మరి నేను చూస్తాను.
చూడండి
మోసే నన్ను చూసి ఓ బ్రతకలేమన్నా గట్టి పాటు పట్టి నేను చూస్తాను. సరే నీ తమ్ముడు చూడమని ఎక్కడ అడ్డు పెట్టింది తెలుసా? నేను నీకు ఎక్కడ ఉందన్నారు.
అంతే.
ఆ వెలుగు చుట్టూ పడిపోయాడు. అంటే ముందు వెలుగు చూడలేదు. ఆ ముందు చూసాడు వెనక భాగం చూసి తప్పలే. అసలు ముందు చూసి తప్పలేదు మోసే. కనుక మరి ఆయన దేవుడు కొన్ని అసలు చూసిన వ్యక్తి మోసే. ఏం మరణం కూడా ఒక ఏరియా. ఓకే, ఏరియా మరణించాడా?
కూడా
హనోకు.
ఆనంద సంగతి చరిత్ర ఆనంద కాదు. ఏది పెంచింది ఏలియా ఏమైనా మరణించేదా? అయ్యా ఎలిసా అంటారు కదా, ఎలిసా అయ్యా ఈ దినాన్ని ఇంటి దగ్గరికి వెళ్ళిపోతున్నానని ఆ ఏలియా ఎలిసా అంటారు. అయ్యా మరి నువ్వు మరణిస్తేనే కదా అక్కడ నేను మరణించుకోవద్దు కదా అంటే లేదు లేదు నా తండ్రి ప్రాణం ఉండగానే ఈ శరీరం బయట ఈ శరీరం ఉండగానే ప్రాణం శరీరం ఉండగానే నేను తండ్రి తీసుకెళ్తాను. మరి నీ వెళ్ళేటప్పుడు నీ వస్త్రం నాకు ఇచ్చేయి, ఓకేనా? నీ వస్త్రం నాకు ఇచ్చేసి అంటాడు. అయితే ఏది అంటాడు, యోర్దాను నది దాటి వెళ్ళే తర్వాత గుర్రం ఇచ్చేస్తాడు. నేను వెళ్తుండగా నాలో ఉన్నటువంటి ఆ యొక్క దుంపడు కానీ నీ మీద పడితే నా మహిమ నీ మీదకి వస్తుంది, నీకు మరణం నీకు అసలు నీకు ఏదైనా చేయగలదు. నీ వెనక అద్భుత కార్యం చేస్తావు, కానీ ఆ దుంపడు కానీ మరి నీ మీద పడిపోతుంది కానీ ఎక్కడ మీద పడింది అనుకో అసలు నా శక్తి కానీ పొలానికి కానీ నా మహిమ కానీ నీ మీదకే ఓకేనా?
రాదు.
ఈ లోపల వచ్చేసి గుర్రం వచ్చేసి ఆయన వెళ్తున్న సమయంలో చాలా దూరం నుండి ఏం చేసిన ఆ యొక్క దుప్పటి వదిలేసేసి గిరా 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 తుంటే ఎవరికి వచ్చిపోయిందంట? ఎలిసా వచ్చిపోయింది. ఎప్పుడైతే ఎలిసా పడగానే మరి ఆ యొక్క ఏలియా వద్ద మరి ఆత్మశక్తి ఎవరికి వస్తుంది? ఎలిసా. ఆయన ప్రార్థించిన కార్యం, ఆయన ప్రార్థించిన అధిక ప్రేమ, ఆయన ప్రార్థించేటువంటి కొంత వింతలు జరిగినాయి. కాలం పెట్టారు సార్, ఏమి ఏలి అక్కడ ఎవరి మీదకి వచ్చిందంట అంటే క్రీస్తులో ఏది మరి మోషే ప్రాముఖ్యం, ఏలియా ప్రాముఖ్యత. కానీ ఎలా ఉందని ఇక్కడ మనకు మోషే ఒకడు
ఏలియా.
వారిరువురు వాడు ఇప్పుడు యేసు క్రీస్తు డిస్కషన్ చేస్తున్నారు. పరలోక రాజ్యం ఎలా ఉంటుంది? నా తండ్రి దగ్గర ఉంది. కొన్ని కోట్లాది సైన్యం ఎలా ఉంది? మన పరలోక రాజ్యం ఎలా ఉంటుంది? అసలు ఎలా ఉంది మనకి సిచ్యువేషన్ యేసు చదువుతున్న సమయంలో పేతురుగా చూస్తున్నారు.
అప్పుడు పేతురు
పేతురుగాను చూస్తున్నారు. చూసి ఏమంటున్నారు?
అప్పుడు పేతురు
మంచిది ఇష్టమైన ఇక్కడ నీళ్ళు యేసుతో చెప్పారు.
నీకు ఇష్టం నీకు
హల్లెలూయా. అంత చక్కగా చెప్పారు. అయ్యా మనం ఈ మంచిది, మనం ఇక్కడ ఉంటాము మంచిది కనుక నువ్వు కావాలంటే కానీ ఒక పర్ణశాల ఏ మూడు పర్ణశాల కడతామన్నప్పుడు పర్ణశాల కడతామంటే ఈజీ మయ ముగ్గురు మూడు పర్ణశాల కడతా ఉన్నప్పుడు అప్పుడు కనుక
అతడు మాట్లాడుచు మేఘము
ఒక వారిని నమ్ముకొని ఈయన యందు నేను
ఇదిగో ఒక సత్యము
ఒక ఆ మేఘముల నుండి పెట్టిందన్నాడు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాన్ని కానీ విశ్వాసాలు మీరు సలహాలు ఇవ్వకూడదు. ఓకేనా? మీరు మాకేం చేయాలన్న సలహాలు అనేది ఇవ్వకూడదు. ఇప్పుడు దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతుంది? మేము చెప్పిన మాట మాత్రమే మేము వినాలి. మేము ఏం చెప్తామంటే మా పర్సనల్ విషయాలు చెప్తామా? ఈ లోక సంబంధం మాటలు మేము చెప్తామా? దేవుని యొక్క వాగ్దానంతో కూడినటువంటి మాటలు మాత్రమే మేము మీకు చెప్తున్నాం. ఆ మాట కానీ మీరు మళ్ళీ ఎదిరించి కానీ మరి మీరు సమాజం మరి మళ్ళా మాతో మీరు చెప్పకూడదు. ఇక్కడ జరిగిన విశేషం ఏంటంటే ఈ పేతురు యేసుక్రీస్తు సవాల్ ఇచ్చినప్పుడు కూడా పేతురు గారు ఏమన్నారు? నీకు పర్ణశాల, నీకు ఒక పర్ణశాల, నీకు ఒక పర్ణశాల నీ సవాల్ ఎవరికి ఇస్తున్నాడు? ఎవరికి ఇస్తున్నారు? పేతురు గారు యేసుక్రీస్తు సలహా ఇస్తున్నారు. అంటే సలహా ఇచ్చినప్పుడు కూడా మా పేతురు ఆయన పాదాలు పట్టుకోవడం వల్ల అసలు అయ్యా నీ పాదాల యొక్క చెప్పులు కూడా మేము టచ్ అయిపోయి అప్పుడు అసలు మేము అగ్ని కట్టేవాడు, నేను సాగ సౌకర్యం వాడు, మేము పండుగ చేసేటువంటి వాడు. ఓకే, మరి అంత మైకల్నటువంటి వాడు నీ యొక్క చెప్పుల యొక్క బోర్డు కూడా టచ్ చేస్తుంది. మేము మారుతున్నాము. మన సొంత వ్యక్తి మరి యేసు గారు ఎవరు సలహాలు ఇస్తున్నారు? యేసు సలహాలు ఇస్తున్నారు. అప్పుడు అంటాడు, మేఘం వచ్చేసింది, మేఘం స్వరం వినొస్తున్నారే, ఈయన నా ప్రియ కుమారుడు, ఈ మాట మాత్రమే మీరు వినాలి. ఈ మాట అంటే చక్కగా మనము యేసుక్రీస్తు మాట మాత్రమే వినాలి. అంతే తప్ప పేతురు నీవు యేసుక్రీస్తు సలహాలు ఇచ్చినప్పుడు వాడు, యేసుక్రీస్తు సలహా ఇచ్చినప్పుడు వాడు కాదు. కనుక నువ్వు ఎవరు మాట్లాడాలంటే మరి పేతురు నీ మాట యేసుక్రీస్తు వినవు కాదు, యేసుక్రీస్తు మాట ఆయన మాట మాత్రమే నీవు.
శిష్యుడు విని బోధపడి భయపడక
శిష్యుడు ఈ మాట విని వాళ్ళపై యేసు వారి యొక్క
వారిని ముట్టి భయపడకుడి.
ఏంటి ఆయన అంటే చూడండి, ఎట్లయినా స్వరం వచ్చినది. ఈ పేతురు ఉన్నటువంటి స్వరం పడిపోయా. అప్పుడు చూసి మరి చూసాక మళ్ళా కొన్నారంట. మళ్ళా కేవలం యేసుక్రీస్తు మేఘం నుండి ఏమైపోయింది అక్కడ? మేఘం ఏం జరిగింది అక్కడ? మేఘం నుండి మరి మోషే ఆ మేఘం నుండి ఏ దేవుడు ఏం చేశాడంటే ఆ మేఘం ద్వారా పరలోకానికి మళ్ళా లక్ష్మణుడు మాత్రం పైకొండ కరెక్ట్ లేకుండా చూసాకే ముగ్గురు ఉన్నారా?
తీసుకెళ్ళి అక్కడే
ఏ పండుగ అంటే ఏ పండుగ? కాదు, చాలా పండగ చాలా రోజులు మనం మాట్లాడుకోసం. ఇంకా వేరే రోజు మనకు ఆ టాపిక్ అనేది ఈ పండుగ మనం ఈ రోజు మాత్రం మనం జ్ఞాపకం చేస్తాం.
రారు.
లేదు. అందుకని ఈ రోజు అసలు ఇక మనం ఆ పర్ణశాల గురించి మనం చెప్తామా? వేరే కానీ మనం వేరే సబ్జెక్ట్ పర్ణశాల గురించి మనం చెప్తామా? మరి దానికి పర్ణశాల పండుగ ఒక దినాలు కనుక ఆ దినంలో ఆయన ఈ రాక అక్కడ వచ్చినది. మరి ప్రియాదితుల అదేవిధంగా మరి ప్రభు యేసుక్రీస్తు వారు మరి పర్ణశాలల పండుగ సాదృశ్యంగాను ఆయన పశ్చిమ గారు మరియమ్మ గారు ఆయన చూస్తున్నాం. చాలా సంతోషము. మరి ఉన్నటువంటి గడియలు రేపటి కాల సమయంలో ఆయన జ్ఞాపకం చేసుకున్నాము. ఈ వాక్యం దేవుడు దీవించుగా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకున్నాము. సార్ మనం సువార్త ప్రారంభంలో వస్తున్నాము. ఆ సువార్తలు వచ్చేసి తర్వాత మరి ముందు సమయంలో మరో మనకు మరి ప్రారంభించబడుచున్నది. ఎన్ని గంటల ప్రార్థన మనకు ఈ రోజు ఎన్ని గంటల ప్రార్థన స్టార్ట్ అయింది మనకు కూడా కరెక్ట్ 7 గంటల కదా. ఈ రోజు 7 గంటల ప్రార్థన స్టార్ట్ అయ్యింది. చాలా ఉన్నాయి. రేపు ఉదయం సమయంలో మరి జన్మదిన వేడుకలు కరెక్ట్ 10 వస్తున్నాయి. దయచేసి మరి ప్రతి వారు 10 గంటల చిరపాలన మనం చేస్తున్నాం. దేవుడి మాట దేవుడు దీవించుగాక. సరే ప్రార్థన చేసుకున్నాము. సరే మన మధ్య మరి జయరాజు ప్రార్థన చేస్తాం. ప్రార్థన అయిన తర్వాత మనం గ్రామం మనము మరి ప్రార్థన వద్దాము.
ఈ యొక్క సన్నిధానంలోని యొక్క పండుగ దినాల్లో మేము ఉన్నాం దేవా. తల్లి మొరపెడుతూ మనం చేస్తూ ఇదిగో తండ్రి నామమును స్మరించి ఉన్నాం, నిన్ను కొనియాడి ఉన్నాం, నిన్ను ఘనపరిచి ఉన్నాం, నిన్ను ఆరాధించి ఉన్నాం. ఇదిగో నీ వాక్యం మేము ధ్యానించుకొని ఉన్నాం. అయ్యా ఇదిగోనైనా ప్రార్థన ఇక్కడ ముగిస్తున్నాం ప్రభా. ప్రార్థన మమ్మల్ని అందరినీ బలపరచమని, మమ్మల్ని అందరినీ ఆదరించమని, ఈ ప్రేమతో మమ్మల్ని అందరినీ అభిషేకించమని వేడుకుంటూ ఇదిగో ప్రభావమైన పర్ణశాల పండుగ ప్రతి ఒక్కరికి ప్రభావమైన నీ కృప, నీ మహిమ, నీ ఆశీర్వాదము ముందుగా దయచేయమని అందరూ నీ యొక్క మేలు పొందుకుని యొక్క కృపా శక్తిలో వెంటబెట్టుకొని అయా నీ చూపించిన ప్రేమను నిదర్శనం తీసుకొని ఆ ప్రేమలో నిలవాలని ఆశపడుతున్నాం ప్రభా. అందరూ నీ బిడ్డలై ఉంటారు, అందరూ నీ దాసులై ఉండటానికి, అందరూ నీ యొక్క కృపలో నిలవడానికి అందరినీ బలపరిచి ఆదరించి కృప చూపమని, అలాగే ఇక్కడ మళ్ళా జరగబోతున్న రెండో ఆరాధనలో మేమందరము నీకు కృతజ్ఞతలుగా ఉంటారని, నీకు విధేయులుగా ఆరాధించడానికి మాకు దేని మనసులో ఆరాధిస్తూ మమ్మల్ని అందరినీ నేను పాద సన్నిధిలో నడిపించిన వేడుకకు మహిమ ఘనత ప్రభావములు మీరే పొందుకోమని మా ప్రభు యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ధ్యానించి దిశ తండ్రి ప్రేమను, కుమారుని ప్రేమను, తండ్రి వచ్చిన వీళ్ళందరికీ నీ పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సదాకాలం తోడై ఉండును గాక.
ఆమేన్. హల్లెలూయా. అందరూ కలిసి.